అందరికీ నమస్తే, welcome to Yuddham YouTube channel. ప్రజాపక్షాన్ని మా పోరాటం. ఈరోజు ముఖ్యంగా రాష్ట్రంలో అతిపెద్ద బర్నింగ్ ఇష్యూ హైడ్రా. హైడ్రా అంటేనే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జనాలు హడలెత్తిపోతున్నటువంటి పరిస్థితి. హైడ్రా ఎందుకు, ఎప్పుడు ఏర్పడింది, ఎవరు దీన్ని ఏర్పాటు చేశారు, దీనికి ఎవరు ముఖ్య బాధ్యతలు వహిస్తున్నారనే పూర్తి విషయాన్ని తెలుసుకుందాం. అంతటితో పాటు ముఖ్యంగా హైడ్రా వల్ల ఎవరు నష్టపోతున్నారు, వాళ్ళకు ఏ మేరకు ప్రభుత్వం సాయం అందిస్తోందనే విషయం కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా హైడ్రా హైదరాబాద్ అంటే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి సంబంధించి ఆ పరిధిలో ఉన్నటువంటి చెరువుల రక్షణ నిమిత్తం హైడ్రా ఏర్పడింది. ఇప్పటికే నిర్మించినటువంటి అక్రమ నిర్మాణాల కూల్చివేతలు, ఇంకా పై ముందు అక్రమ నిర్మాణాలు జరగకుండా హైడ్రా చూస్తుంది. దీనికి చైర్మన్ చైర్మన్గా ముఖ్యమంత్రి గారు వ్యవహరిస్తున్నారు. ఆయన కనుసన్నల్లోనే హైడ్రా నడుస్తోంది. ఆయన సూచనల మేరకే హైడ్రాని ఏర్పాటు చేశారు. కమిషనర్గా ముఖ్యంగా ఎస్పీ రంగనాథ్ గారు ఉన్నారు. ఎస్పీ రంగనాథ్ గారి గురించి పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన వరంగల్ సిపిగా ఉన్నప్పుడు చాలా ముఖ్యమైన కేసులు ఛేదించి మన రాష్ట్ర ప్రజల మన్ననలు పొందిన విషయం తెలిసిందే. ఇంకా ముఖ్యులుగా రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్నటువంటి మంత్రులు దాంట్లో సభ్యులుగా ఉన్నారు హైడ్రాలో. ఎస్పీ సిఎస్ కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఈ హైడ్రా యొక్క చర్య వల్ల రా ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి చాలా మధ్యతరగతి కుటుంబాలు అయితే బలవుతూ ఉన్నాయి. ఎట్లా బలవుతూ ఉన్నాయి, వాళ్ళు ఎటువంటి ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు హైడ్రా మీద, హైడ్రా దీనికి ఏం సమాధానం చెప్తుంది అనేది చూద్దాం. ముందుగా వాళ్ళ తరపున ఫస్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రి కాకన్నా ముందు చెప్పినటువంటి ఒక చిన్న వీడియో క్లిప్పు మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తా. ఆయన ఒక టీవీలో ఇంటర్వ్యూ ఇస్తూ అయ్యప్ప సొసైటీ కబ్జాకి గురైందని చెప్పేసి టీ గత టీఆర్ఎస్ ప్రభుత్వం అక్కడ కూల్చివేతలు ప్రారంభిస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. ఒకవేళ నిబంధనలకు విరుద్ధంగా అవి కట్టడాలైతే చట్టంలో దాని నిబంధన మేరకు ఏర్పాటు చేసే అవకాశం చట్టంలో కల్పించింది, చట్టంలో ఉంది, దాన్ని నిబంధన వారిగా తీసుకురావచ్చు. దాన్ని కూల్చివేయడం వల్ల చాలా మేరకు కాంక్రీట్ జనాలు నష్టపోతున్నారు. వాళ్ళేమి దేశద్రోహులు కాదు, వాళ్ళ కట్టడాలు ఎందుకు ఆ విధంగా కూల్చేస్తున్నారు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చాలా ఆవేదనకు గురయ్యారు. అప్పట్లో టీవీలో ఇంటర్వ్యూలో ఒక ఇంటర్వ్యూలో ఒక క్లిప్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, చూసుకోవచ్చు. అదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కనుసన్నల్లో నడుస్తున్నటువంటి హైడ్రా ఎంతోమంది బీదలకు శాపంగా మారినప్పుడు ఆయన ఏం చేస్తున్నారు అనే విషయాన్ని మనం ఇప్పుడు చర్చిద్దాం. హైడ్రా వల్ల ముఖ్యంగా ఎవరు నష్టపోతున్నారు? మధ్యతరగతి వాళ్ళు. ఒకవేళ బలిసినోడి కట్టడాలు కూలిస్తే వానికి ఏం ఫరక్ పడదు. పేదవాడి యొక్క ముఖ్యమైన వాడు జీవించడానికి కావాల్సిన కూడు, గూడు, గుడ్డ. ఈ కూడు, గూడు, గుడ్డ మూడు కూడా హైడ్రా హైడ్రా వల్ల వాళ్ళ వాళ్ళు కోల్పోతున్నారు. ఎట్లా కోల్పోతున్నారు? హైడ్రా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అర్ధరాత్రి వచ్చి కట్టడాలను మొత్తం కూల్చేస్తూ ఉంది, వాళ్ళ ఇండ్లను కూల్చేస్తూ ఉంది. వాళ్ళు వాళ్ళ ఇంట్లోనే కూడున్నది, వాళ్ళ ఇంట్లోనే గుడ్డ మర్చిపోతున్నారు, ఆ గూడు కూడా పోతుంది. వాళ్ళ కనీసం ఆ వస్తువులు వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి తీసుకొచ్చేటువంటి పర్మిషన్ కూడా ఇవ్వకుండా కూల్చేస్తూ ఉన్నది. ఇటీవల ఒక వీడియో చూసిన నేను, ఒక చిన్నారిది, చాలా బాధ అనిపించింది. ఆ వీడియో చూసిన వాళ్ళు కూడా చాలా ఆవేదనకు గురవుతున్నారు. ఆ చిన్నారి ఒక ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో చెప్తా ఉన్నది, నేను మా ఇంట్లో నా పుస్తకాలు పోయినాయి, మా ఇంట్లో నాకు ఎంతో ఇష్టపడి మా నాన్న కొనిచ్చిన ఒక వాటర్ బాటిల్ కూడా మా ఇంట్లో ఉన్నది, అవి కూడా బయటికి తీసుకురావడానికి అవకాశం ఇవ్వలేదని చెప్పేసి ఆ చిన్నారి ఆవేదనకు గురైనటువంటి వీడియో అందరినీ కలిచివేస్తూ ఉన్నది. హైడ్రా చేస్తున్నటువంటి ఈ దురాక్రమ చర్య, అసలు హైడ్రా కూల్చివేతల కన్నా ముందు చర్యలు తీసుకోవాల్సింది ఎవరిపైన? అధికారులపైన చర్యలు తీసుకోవాలి. అప్పుడు ఎవరైతే పర్మిషన్ ఇచ్చిర్రో irrigation department, registration department, municipal department వాళ్ళ మీద కదా మీరు చర్యలు తీసుకోవాల్సింది. వాళ్ళు ఒకవేళ పర్మిషన్లు ఇవ్వకుండా ఉంటే వీళ్ళు ఎందుకు కట్టడాలు కట్టుకుంటారు? వీళ్ళ దగ్గర పర్మిషన్ లెటర్స్ ఆల్రెడీ అన్నీ ఉన్నాయి కదా, ధృవపత్రాలు ఉన్నాయి కదా. మీరే పర్మిషన్లు ఇస్తారు, మీరే కూల్చేస్తారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మధ్య జరుగుతున్న వారిలో ప్రజలు నలిగిపోతూ ఉన్నారని ఎంతోమంది ఆవేదనకు గురవుతూ ఉన్నారు. ఒక్కసారి హైడ్రా కూడా ఆలోచన చేయాలి. ఫస్ట్ అధికారులపైన చర్యలు తీసుకోండి. అధికారుల పైన చర్యలు తీసుకునేటువంటి రైట్ హైడ్రాకు ఉందా? హైడ్రాకు అసలు ఎలాంటి రైట్లు ఉన్నాయనేది కూడా ఒక్కసారి మా ప్రజలకు తెలియజేయండి, క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేయండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరే చైర్మన్గా వ్యవహరిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ క్వశ్చన్లు మీకే సంధించబడతాయి. ఒక మధ్యతరగతి కుటుంబము ఎంత నష్టపోతుంది? ఒక ఒక మధ్యతరగతి కుటుంబం యొక్క జీవిత లక్ష్యం ఒక ఇల్లు. హైదరాబాద్లో ఒక ఇల్లు అనేటువంటిది ఆ మధ్యతరగతి ఒక జీవిత లక్ష్యం, మన జీవితాంత లక్ష్యం. ఇప్పటికే ఎంతోమంది మీరు కూల్చేసిన ఇళ్లలో ఎంతోమంది రుణాలు తీసుకొని కట్టుకున్న ఇల్లు ఉన్నాయి. ఇంకా వాని రుణాలు మాఫే కాలేదు, వాని రుణాలు అసలు వాడు ఇంకా ఇప్పటికే చెల్లిస్తూనే ఉన్నాడు. వాని శాలరీలో ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఆ రుణాలకే ఈఎంఐలు కట్ అవుతున్నాయి, ఆటోమేటిక్ డెబిట్ అయిపోతూ ఉన్నాయి. ఏం చేస్తూ ఉన్నారు అసలు? ఇప్పుడు మీరు హైడ్రా వల్ల ఆ ఇల్లుని కూల్చేసినంత మాత్రాన బ్యాంక్ కోడ్ రుణాలు తీసుకోవడని చెప్పేసి ఈ హైడ్రా మీకు చెప్తా.
వాడు కూడా బ్యాంకు వాడు కూడా రుణాలు ఇచ్చేటప్పుడు అన్ని పత్రాలు సరిగ్గా ఉన్నాయా లేదా, మున్సిపల్ మున్సిపల్ నుంచి ఇచ్చిన పత్రం సరిగ్గా ఉందా లేదా, రిజిస్ట్రేషన్ సరిగ్గా ఉందా లేదా అన్నీ చూసుకొని వాడు రుణాలు ఇస్తాడు. అన్నీ కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి వాడు రుణాలు ఇచ్చాడు. ఇప్పుడు ఎక్కడే టైం మీరు కూల్చేసారు దాన్ని. రాష్ట్ర గత ప్రభుత్వం చేసిన తప్పులో, గత అధికారులు చేసిన తప్పుల వల్ల ఇప్పుడు మీరు కూల్చేసారు దాన్ని. కూల్చేసిన తర్వాత వీళ్ళ నుంచి రుణాలు కట్టకుండా ఆపగలిగేటువంటి నమ్మకం హైడ్రా కలిగిస్తుందా, ఈ ప్రభుత్వం కలిగిస్తుందా అనేది ఒకటి సమాధానం చెప్పాలి. ముఖ్యంగా తిరుపతి రెడ్డి గారు, మీ సోదరుడు, ముఖ్యమంత్రి సోదరుడు తిరుపతి రెడ్డి గారిది ఒక బఫర్ జోన్లో ఒక ఇల్లు ఉంది. దాన్ని కూల్చేయాలని చెప్పేసి హైడ్రా నోటీసులు ఇచ్చింది. నోటీసులు ఇచ్చి ఇప్పటివరకు దాదాపు ఇరవై ముప్పై రోజులు కావస్తూ ఉన్నది. మరి ఎందుకు కూల్చలేకపోయారు? వీళ్ళకేమో బేద పేద మధ్యతరగతి వాళ్ళకేమో కనీసం వాళ్ళ ఇంట్లో ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను బయటికి తీసుకొచ్చేటువంటి అవకాశం కూడా ఇవ్వకుండా కూల్చేసే మీరు కేవలం ముఖ్యమంత్రి సోదరుడికి నోటీసులు ఇచ్చి ఇంతవరకు గమ్ముండడం పట్ల మీ వైఖరి ఏంది? హైడ్రా వైఖరి ఏంది? ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు, అసలు ఏంటి ఈ హైడ్రా? గత ప్రభుత్వాలు చేసిన తప్పుల వల్ల, గత అధికారులు చేసిన తప్పుల వల్ల మేమెందుకు శిక్ష అనుభవించాలని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. ఇప్పటికైనా కూడా ఈ హైదరాబాద్ పరిధిలో దాదాపు యాభై ఆరు చెరువుల పరిధిలో పదివేల పైచీలకు విస్తీర్ణం, యాభై ఆరు చెరువులు పదివేల పైచీలకు విస్తీర్ణంలో ఉన్నాయి. దాదాపు మూడు వేల తొమ్మిది వందల పైచిలుకు ఎకరాలు ఆల్రెడీ కబ్జాకు గురైనాయి. వందలాది వెంచర్లు ఆ కబ్జాలలో కబ్జాలలో వెలిసినాయి. ఆ వెంచర్లలో ఆల్రెడీ అన్ని పత్రాలు సరిగ్గా ఉన్నాయి కాబట్టి, అక్రమంగా ఉన్నాయా సక్రమంగా ఉన్నాయా అని వాళ్ళు చూసుకున్నారు కాబట్టి వాళ్ళు కొన్నారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? ఎంతో కష్టపడి కొన్నటువంటి మధ్యతరగతి వాళ్ళ పరిస్థితి ఏంది? ఒక్కసారి ఆలోచన చేయాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సోదరుడి పక్షంలో సోదరుడు ఉన్నప్పుడు ఒకసారి ఒక విధంగా వ్యవహరిస్తోంది హైడ్రా, మధ్యతరగతి బీద కుటుంబాలకేమో ఒక విధంగా ప్ర వ్యవర్తిస్తూ ఉంది. దీన్ని ఎవరు ఆపాలే? ఎవరు రైట్ ఉండాలి? ఇప్పుడు చైర్మన్గా మీరు ఉన్నారు. ఫస్ట్ మీ మీ అన్న యొక్క తిరుపతి రెడ్డి యొక్క ఇల్లు కూల్చిన తర్వాత మధ్యతరగతి ఇంటికి రానుండే. తిరుపతి రెడ్డి గారు జాతీయ మీడియాతో మాట్లాడుతూ ఒక మాట అన్నారు, నేను లాయర్ల దగ్గర అధికారుల దగ్గర అన్ని చెక్ చేయించిన నా పత్రాలు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి కాబట్టి నేను అక్కడ ఉన్నా అని చెప్పిరు ఆయన. అంటే వీళ్ళేమో ఎర్రోళ్ళ, వీళ్ళు కూడా అన్ని పత్రాలు సరిగ్గా ఉన్నాయని చూసే కదా వీళ్ళు కొన్నది. గత అమ్మినోడు మళ్ళీ ఏమన్నా దీనికి బాధ్యత వహించాలని చెప్పేసి హైడ్రా అంటుందా? అమ్మినోడు మళ్ళీ ఒక సిక్స్టీ పర్సెంట్ ఓ ఫార్టీ పర్సెంట్ పోని ఓ సిక్స్టీ పర్సెంట్ మీ అమ్మినోడు మీరు తప్పు చేసిరు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మీ హైడ్రా ఏమని చెప్తా ఉన్నదా? ఉన్న పలంగా నిరాశ్రులు అయిపోతుర్రు, కట్టు బట్టలతోనే బయటికి పోతున్నారు కదా. ఆ కట్టు బట్టలతోనే బయటికి పోయి వాళ్ళు ఎక్కడ ఉండాలి? బంధువుల ఇంట్లలో ఎన్ని రోజులు ఉండగలుగుతారు? వాడు అదే ఇల్లు నిర్మించుకోవాలంటే వానికి ఎంత సమయం పడుతుంది? ఒక్కసారైనా ఆలోచన చేసిరా?
గత ఎవరో చేసిన తప్పులకి ఇప్పుడున్నటువంటి వాళ్ళు ఎందుకు నష్టపోవాల్సి వస్తుంది? ఒకసారి ఆలోచన చేయండి. ఇంకా మూడు వేల తొమ్మిది వందల పైచిలుకు ఎకరాల విస్తీర్ణంలో మొత్తం మీ కట్టడాలు నాశనం చేయడానికి మీకు దాదాపు ఈ ఐదేళ్ళు పడుతుంది. మీరు గతం ఇంకా నెక్స్ట్ మీ ప్రభుత్వం వస్తుందా రాదా అనేది దేవునికి ఎరుగు. ఒకవేళ రాకుంటే వచ్చే ప్రభుత్వము మీరు ఆక్యుపైడ్ చేసుకున్నటువంటి, అంటే గవర్నమెంట్ ఆక్యుపైడ్ చేసుకున్నటువంటి భూమిని ఏం చేస్తుంది? దానికి ఏమైనా ప్రణాళిక ఉందా? ప్రణాళికలు మాకు చూపెట్టండి. మీరు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మిషన్ కాకతీయ పథకాన్ని కూడా ఆల్రెడీ తీసేసిండు కదా. మిషన్ కాకతీయ పథకంలో ఇప్పుడు చెరువులనన్నా కొంచెం తోడించి కొంచెం పెద్ద విస్తీర్ణం చేసేసి అక్కడ నీళ్లు మంచిగా చేయడానికన్నా మీరు ప్రయత్నం చేసిరా? దానికి ఎలాంటి సమాధానాలు లేవు. ఇప్పుడు ఒకవేళ మీరు హైడ్రా ఉంది, ఓకే, మా మధ్యతరగతి వాళ్ళ బిల్డింగ్లు కూల్చేసిర్రు, చెరువులను విస్తీర్ణం చేసిర్రు అనుకోండి, వర్షం పడితే ఒక్క గంట రెండు గంటల్లో హైదరాబాద్లో మోకాల లోతుల నీళ్ళు వస్తున్నాయి, మోకాల లోతులు నీళ్ళు వస్తున్నాయి. ఆ మోకాల లోతులు నీళ్లు రాకుండా చేస్తాము, ఈ హైడ్రా అదే పని మీద ఉంటుంది. ఖచ్చితంగా ఇన్ని సంవత్సరాలల్లో అసలు ఒక్క చుక్క నీళ్ళు కూడా ఇంకవు, మొత్తం భూమిలోకి ఇంకిపోతాయి, చెరువులకు పోతాయి. ఖచ్చితంగా మేము ఆ దిశగానే కొనసాగుతున్నాం, ఆ దిశగానే చర్యలు తీసుకుంటాం, ఇంత టైంలో ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి మీరు ఒక హామీ ఇవ్వగలుగుతారా? ఒక అర్ధ గంట వర్షం పడితే చాలు, రోడ్లన్నీ జల దిగ్బంధం అయిపోతాయి, మోకాళ్ళ లోతులు నీళ్ళు వస్తాయి, కార్లు కొట్టుకపోతాయి. దానికి హామీ ఇవ్వగలుగుతారా మీరు? ఇవ్వలేరు. ఈ హైడ్రా చేసేటువంటి పని వల్ల చాలామంది మధ్యతరగతి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. దయచేసి ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా స్పందించాలి. వారు ఎక్కడ పోతారు? వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ జీవిత లక్ష్యం ఒక గూడు సంపాదించుకోవడం హైదరాబాద్లో. ఆ గూడిని మీరు నేలమట్టం చేస్తే వాళ్ళు ఎక్కడ పోయి బతకాలి? పూర్తిగా ఈ ఈ సమాచారం ఒక నిపుణుల కమిటీ వేయండి. ఒక నిపుణుల కమిటీ వేసి ఏ దిశగా చర్యలు తీసుకోవాలో ముందుకెళ్ళండి. ఏకపక్ష వైఖరి వద్దు. ఈ గతంలో కూడా కేసీఆర్ గద్దె దిగడానికి అతి ముఖ్యమైన కారణం నిరంకుశ పాలన. ఏ ఆయన మాటే నెగ్గాలి, ఆయన మాటే నెగ్గాలి అని చెప్పేసి ఆయన మొండి పట్టు పట్టింది కాబట్టి ఆయనను గద్దె దింపేసిరు. మీ పరిస్థితి కూడా అట్లా కావద్దు. దయచేసి ఆలోచించండి. మీరు గతంలో వీడియోలో అద్భుతంగా చెప్పిరు కదా, ఒకవేళ నిబంధన వారీగా లేకుంటే దాని నిబంధనల వారీగా చేసే ఒక చట్టము మనలో మనతోనే ఉన్నది. చట్టం వాళ్ళు ఒక ఉగ్రవాదులా తీవ్రవాదులా? అరే ఉగ్రవాదులకు కూడా, అరే చంపినోడికి బాంబులు పెట్టి చంపినోడిని కూడా జైల్లో పెట్టి మేపుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు మన చట్టంలో. మరి మీరెందుకు అసలు వా వాళ్ళు చేసిన ఒక చిన్న తప్పులకి, వాళ్ళు తప్పే చేయలేదు, గతంలో చేసినటువంటి గత ప్రభుత్వాలు చేసినటువంటి తప్పులకి, గత అధికారులు చేసినటువంటి తప్పులకి వాళ్ళు ఎందుకు బలి కావాలి?
ఒక్కసారి ఆలోచించండి ముఖ్యమంత్రి గారు. దయచేసి దీనిపైన చర్యలు తీసుకోండి. ఇప్పటికైనా హైడ్రా కూల్చివేతలు ఆపేయండి. దానివల్ల ఒరిగేది ఏం లేదు. పెద్ద పెద్ద నిర్మాణాలు, పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్స్, పెద్ద పెద్ద కట్టడాలు కూల్చేస్తే కూల్చేయండి, వాళ్ళకేం ఫరక్ పడది. వాళ్ళకు ఒక చిన్న గోరు, వాడు గోరు తీసుకున్నప్పుడు పోయినంత ఇది కాదు వానికి. వీనికి జీవితం మొత్తం, ఇంకొక జీవితం మొత్తం కష్టపడినా కూడా ఒక ఇల్లు కట్టుకోలేడు. అరే హాస్పిటల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, అదే పరిధిలో బఫర్ జోన్లో హాస్పిటల్ స్కూల్స్ ఉన్నాయి. ఒకవేళ దానిలో కూల్చేస్తే ఆ స్కూల్లో హాస్పిటల్లో పరిస్థితి ఏంది? వాళ్ళు ఎటు పోవాలి? ఆ విద్యార్థులు ఉన్న పలంగా ఎటు పోవాలా? ఆ స్కూల్స్ ఎటు పోవాలా ఉన్న పలంగా? ఆసుపత్రిలో రోగులు ఎటు పోవాలా ఉన్న పలంగా? ఒక్కసారన్నా ఆలోచన చేసిరా? ప్రభుత్వ భవనాలు ఎట్లుంటున్నాయండి? పైన పెచ్చులు ఊడుతుంటాయి హాస్పిటళ్ళల్లో, ప్రభుత్వ హాస్పిటళ్ళల్లో, ప్రభుత్వ భవనాలల్లో పైన పెచ్చులు ఊడుతుంటాయి. వాటిని పట్టించుకోరు, ఫస్ట్ వాటిని కూల్చేయండి. దయచేసి ప్రభుత్వం ఆలోచన చేయాలి దీని పట్ల. ఖచ్చితంగా యుద్ధం టీవీ ప్రజాపక్షాన ఉంటుంది, ప్రజాపక్షాన మాట్లాడుతూ ఉంటుంది, ప్రశ్నిస్తూ ఉంటుంది. వీటికి మీరు ఖచ్చితంగా సమాధానాలు చెప్పాలి. అతి ముఖ్యమైన సమాధానాలలో ఏంటో మీకు చెప్పేస్తా. తిరుపతి రెడ్డి గారి ఇంటిని ఇంతవరకు ఎందుకు కూల్చలేదు? ఒకటి. మధ్యతరగతి వాడిని ఇప్పుడు ఉన్న పలంగా ఖాళీ చేస్తే వాడు ఎటు పోవాలి? రెండు. గతంలో చేసినటువంటి అధికారులు చేసినటువంటి తప్పిదాలకు హైడ్రా ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది? మూడు. మీరు గతంలో చెప్పినటువంటి వీడియోకి మాకు ఇప్పుడు సమాధానం కావాలి. నాలుగు. ఒకవేళ హైడ్రా అధికారులపైన చర్యలు తీసుకున్నటువంటి రైట్ అధి హైడ్రాకు ఉందా? హైడ్రా పరిధి ఏంది? హైడ్రాకు ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చేటటువంటి నిబంధనలు ఏంటివి పూర్తిగా తెలియజేయాలి. ఐదు. వాళ్ళు అసలు ఉగ్రవాదుల, టెర్రరిస్టుల, దేశద్రోహుల, కట్టుబట్టలతో వాళ్ళ బయటికి పంపించడానికి వాళ్ళకి ఎలాంటి సమాధానాలు చెప్తారు? ఖచ్చితంగా వీటికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సమాధానాలు చెప్పాలి. అయినా కూడా ఇప్పుడు ఈ మూడు వేల పైచీలకు ఉన్నటువంటి ఎకరాల పైచీలకు ఉన్నటువంటి ఆ కట్టడాలను కూల్చేసిన తర్వాత ఆ శిథిలాలను ఎక్కడేస్తారు? గత ప్రభుత్వం ఆల్రెడీ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ ఆస్తులని, ప్రభుత్వ భూములని ఆల్రెడీ అమ్మేసింది కదా. మీరు ఎక్కడ స్టోర్ చేస్తారు వాటిని? గత యజమాని ఎందుకు స్టోర్ చేస్తారు? ఒకవేళ గత యజమాని స్టోర్ చేయాలని మీరు ఒకవేళ ఆదేశాలు ఇస్తే ఎందుకు స్టోర్ చేస్తాడు? ఆ స్టోర్ చేయడానికి మీకు ఎంత మనీ ఖర్చు అవుతుంది?
ఎక్కడెక్కడ ఉన్నాయి ప్రభుత్వ ఆస్తులు అసలు? మీరు అంత అంత మూడు వేల తొమ్మిది వందల పైచిలుకు పైచిలుకు ఎకరాల కట్టడాల యొక్క శిథిలాలను స్టోర్ చేయడానికి అసలు ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి? వీటి గురించి ఖచ్చితంగా మీరు తెలియజేయాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా Yuddam YouTube channel మీ తరపున రాష్ట్ర ప్రభుత్వాన్ని పలు విషయాలు ఖచ్చితంగా ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇప్పటి నుంచి తొలి వీడియోగా మేము దీన్ని తీసుకోవడం జరిగింది. హైడ్రా యొక్క జరుగుతున్న హైడ్రా పేరుతో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మేము ముందు ప్రభుత్వం దృష్టికి ఆల్రెడీ తీసుకుపోతున్నాం. ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాం. న్యాయం జరగాలని ఉద్యమిస్తాం సోషల్ మీడియా ద్వారా. ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.